నమస్తే అండి. మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారండి. డిసెంబర్ 7వ తారీఖున మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్ అనే ప్రోగ్రాన్ని గవర్నమెంటు ప్రతి గవర్నమెంట్ స్కూల్లోనూ ఏర్పాటు చేసిందండి. ఆ మీటింగ్కి అటెండ్ కావడానికే నేను స్కూల్కి వచ్చాను. అసలు గవర్నమెంట్ ఏర్పాటు చేసిన mega parents and teachers meeting యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ మీటింగ్లో పిల్లల విషయంలో తల్లిదండ్రులుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పడంతో పాటు మీటింగ్కి వచ్చిన పేరెంట్స్కి ఆటలు, పాటలు, ముగ్గుల పోటీలు కూడా పెట్టి గిఫ్ట్లు కూడా ఇచ్చారండి. ఈ ప్రోగ్రాం నాకైతే చాలా బాగా నచ్చిందండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఇంకో విషయం ఏమిటంటే, గవర్నమెంట్ స్కూల్లో చదివించుకునే తల్లిదండ్రులు మాత్రమే కాదండి, నేను చెప్పబోయే విషయాలన్నీ ప్రతి తల్లిదండ్రులు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు. మీటింగ్లో చెప్పిన విషయాలేంటో, పేరెంట్స్ మీటింగ్ పెట్టి తల్లిదండ్రులకు ఆటల పోటీలు పెట్టడం ఏంటో అన్ని విషయాలు మీకు చెప్పబోయే ముందు ఫస్ట్ అయితే మా పిల్లలు చదువుకునే స్కూల్ని ఓసారి చూసేయండి.
చూశారు కదండి స్కూల్ అంతా ఎంత విశాలంగా ఉందో. ఇక ఈ పేరెంట్స్ మీటింగ్కి తల్లిదండ్రులను ఆహ్వానించడానికి స్కూల్ అంతా అందంగా తీర్చిదిద్దారు. ప్రతి క్లాస్ రూమ్లోనూ బోర్డుపై పేరెంట్స్కి టీచర్స్కి విష్ చేస్తూ ఆహ్వానిస్తున్నట్టుగా ఎంతో కళాత్మకంగా అందమైన డిజైన్లు వేసి ఆహ్వానించారు. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. పైన పిల్లలు పరుగులు పెడుతూ ఆడుకుంటూ ఉంటారు కాబట్టి పిల్లలకి జాగ్రత్త కావాలని పైన గ్రిల్స్ వేసేశారు. ఈ స్కూలు రోడ్డు పక్కనే ఉంటుందండి. సాయంత్రం స్కూల్ అయిపోగానే 5th class పిల్లల వరకు రోడ్డు దాటేటప్పుడు హెచ్ఎం సార్ దగ్గరే ఉండి పెద్ద పిల్లల చేత రోడ్డు దాటిస్తారు. కాబట్టి రోడ్డు స్కూల్ పక్కనే ఉన్నా ఎలాంటి భయము ఉండదండి. ఇక వీడియోలోకి వస్తే ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు అనే కాన్సెప్ట్తో పిల్లలకు నైతిక విలువల గురించి తెలిసేలా ఇప్పుడున్న సమాజాన్ని బట్టి మనం మన పిల్లల్ని ఎలా పెంచాలో అవగాహన కల్పించడమేనండి ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే పిల్లలు ప్రతిరోజు స్కూల్కి వస్తున్నారా లేదా, వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఎగ్జామ్స్లో మార్కులు ఎలా వస్తున్నాయి, పిల్లల మానసిక స్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ అలవాట్లు ఎలా ఉంటున్నాయి, ఇలాంటివన్నీ తెలుసుకోవడమే కాకుండా స్కూల్ అభివృద్ధి చెందాలంటే తల్లిదండ్రుల సహకారం కూడా ఉండాలి. కాబట్టి రేపటి తరం బాగుండాలంటే నేటి తరం బాగుండాలి కాబట్టి అలా ఉండాలంటే అది స్కూల్లో విద్యాబుద్ధులు నేర్పించే గురువులు, ఆలనా పాలనా చూసుకునే తల్లిదండ్రులే కాబట్టి పేరెంట్స్ టీచర్స్ కలయికతో ఈ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.
అంతే మనకి ఉన్న డబ్బులు ఇచ్చేద్దాం. కూర్చో. ఆడపిల్ల అంటే ఇంకా ఇంటికి మీరే మగవాళ్ళు, ఆడపిల్ల మీరే.
ఈ మీటింగ్లో స్కూల్కు వచ్చిన ప్రతి తల్లిదండ్రులకు పిల్లల ప్రోగ్రెస్ కార్డు చూపించి వాళ్ళు ఎలా చదువుతున్నారో, ఎన్ని రోజులు స్కూల్కి వచ్చారో, ఎన్ని రోజులు సెలవులు పెట్టారో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఇది నాకు 117 100 రోజులు వచ్చిందండి. ఓకే అన్నాను. అంటే ఓకే అంటే పర్లేదని వద్దనలేదు, ఓకే అన్నాను. అంటే ఇదే మెయింటైన్ చేస్తాను. అంటే ఒక 70 రోజులు రావాలి నువ్వు. ఒక 70 రోజులు అంటే బిల్లు ఉంది మనకి.
అలా పిల్లల చదువుల గురించి తెలియజేశాక తల్లులందరికీ ముగ్గులు పోటీలు పెట్టారండి. ఈ ముగ్గులు పోటీలు పెట్టినప్పుడు నాకైతే సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేసిందేమో అనిపించింది. ఎప్పుడో 7th క్లాస్లో ఉన్నప్పుడు స్కూల్లో పెట్టానండి. మళ్ళీ ఇన్నాళ్ళకి ముగ్గులు పోటీలో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. అక్కడ మిడిల్లో డ్రెస్ వేసుకొని ముగ్గు పెట్టేది నేనేనండి. నేనైతే సింపుల్గా చిన్న ముగ్గు పెట్టేశానండి. ఎందుకంటే వీడియో కూడా షూట్ చేసుకోవాలి కాబట్టి చిన్న ముగ్గు పెట్టేశాను. ప్రతి ఒక్కరూ ముగ్గులైతే సూపర్గా పెట్టారండి. మన ఆడవాళ్ళకి ఇష్టమైన కళాఖండాలు వాకిట్లో ముగ్గులు పెట్టడమే కదండి. అందుకని ఒక్కొక్కరు చీర ఎగ్గొట్టి మరీ ముగ్గులు పెట్టేశారు. ఈలోగా మా హెచ్ఎం సార్ వచ్చి నేనేదో పెద్ద సెలబ్రిటీ అన్నట్టుగా మీటింగ్ వచ్చిన ఊరి పెద్దలకి నన్ను స్పెషల్గా పరిచయం చేశారు. అంటే ఏం లేదండి, నేను ఒక యూట్యూబర్ని కదండి, అందుకని సార్ నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పి పరిచయం చేశారు. అలా 5 నిమిషాలు గ్రామ పెద్దలతో మాట్లాడేసి మీటింగ్కి వచ్చిన అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నాం.
అలా ముగ్గులు పోటీలు పూర్తయిపోయిన తర్వాత తల్లులందరినీ కూర్చోబెట్టి మన పిల్లలకు నేర్పించాల్సిన నైతిక విలువల గురించి చెప్పారు. అంటే నిజాయితీగా ఉండడం, ఇతరులను అర్థం చేసుకొని సహాయపడడం, ఇతరుల అభిప్రాయాలను హక్కులను గౌరవించడం, బాధ్యతగా ఉండడం, సమానత్వంగా ఉండడం, న్యాయంగా ఉండడం, పాజిటివ్గా ఆలోచించడం, టోటల్గా మంచిగా మర్యాదగా ఉండడం. అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పారు. ఇంకా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో టెక్నాలజీ ఎంతలా పెరిగిందో సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలు కూడా అలానే పెరిగాయి. వాటి పట్ల ఎలా జాగ్రత్తగా ఉండాలో టీచర్స్ చాలా చక్కగా అవగాహన కల్పించారు.
కూర్చో, కొంతసేపు కూర్చొని చెయ్యి. ఆ టైంలో టీవీ ఫోన్ ఇవ్వకండి. తర్వాత కూడా హోంవర్క్స్ అయిపోయి కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఫోన్ ఇవ్వండి, పర్వాలేదు. ఫోన్ మాత్రం దయచేసి ఇవ్వద్దమ్మా పిల్లలకి. ఫోన్ ఇవ్వడం పిల్లలకి మంచిది కాదు, అలాగే మనకు కూడా మంచిది కాదు. ఎందుకంటే ఈ మధ్యన కొత్తగా ఏంటంటే సైబర్ నేరాలు, అది అవునా కాదా, నిజంగా అవునా కాదా అని చూడండి. ఒక కిడ్స్
ఓవైపు పిల్లల ప్రవర్తనపై తల్లిగా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో చెప్తూనే ఇంకోవైపు తండ్రులందరికీ టగ్ ఆఫ్ వార్ గేమ్ పెట్టి ఆడించారు. తర్వాత మీటింగ్కి వచ్చిన తల్లిదండ్రులను, ఊరి పెద్దలను కూర్చోబెట్టి స్కూల్ అభివృద్ధి గురించి, పిల్లల చదువుల గురించి అన్ని విషయాలు చెప్తూ పిల్లలు చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మన వంతుగా మనం చేయాల్సిన పనులేంటో వివరించారు.
చైర్మన్ గారు అందరూ కూడా ఏంటంటే చాలా కోఆపరేటివ్ గా మా హెచ్ఎం గారు పిలవగానే ఆయన వెంటనే వచ్చి ఏదన్నా చేద్దామండి, అంతా చక్కగా జరిగేలా చేద్దామని చెప్పి ఆయన ఏ విషయంలోనైనా సరే చాలా కోఆపరేటివ్ గా ఉన్నారు. అలాగే ఈ రోజు ఏదైనా సరే ఒక గ్రామం అభివృద్ధి చెందింది అంటే అది బడి వల్ల, ముఖ్యంగా బడి వల్ల. మన బడి అంటారు ఎవరు ఏదైనా సరే మన బడి.
గారు చాలా ఓపికగా వచ్చి ఉన్నందుకు, మరి మా మాట మన్నించి చేసినందుకు చాలా చాలా thanks ప్రత్యేకించి కూడా. మరి.
ఫస్ట్ అయితే నాకు ఈ ప్రోగ్రాం బాగా నచ్చిందండి ఫస్ట్. ఎందుకంటే చిన్న స్థాయి అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివించే తల్లిదండ్రులు అందరికీ నాలెడ్జ్ ఉండదు. కొంతమంది చెప్పగలుగుతారు, కొంతమంది చెప్పలేరు. అంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా అవగాహన కల్పించిన ఈ కార్యక్రమం చాలా బాగా నచ్చింది. డ్రగ్స్ కదండి, అదే డ్రగ్స్ అంటే డ్రగ్స్ అంటే ఓన్ అదనే కాదు, చెడు అలవాట్లు ఏదైనా డ్రగ్స్ మించిన భయంకరమైన అలవాట్లు అవి. టీచర్స్, ఊరి పెద్దలు మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమం గురించి తల్లిదండ్రులుగా మా అభిప్రాయం ఏమిటో మాట్లాడమన్నారు. ఫస్ట్ టైం అండి మైక్ పట్టుకొని మాట్లాడేశాను. పేరెంట్స్లో నేను ఒక్కదాన్నే మాట్లాడానండి. మైక్ పట్టుకొని 10 మందిలో మాట్లాడాలంటే కొంచెం టెన్షన్గానే ఉంటుంది. అయినా సరే ట్రై చేశాను. పర్వాలేదంటారో లేదో కామెంట్స్లో చెప్పండి. ఇక ఆ తర్వాత పిల్లలందరూ డాన్సులు వేసేవాళ్ళు డాన్సులు, పాటలు పాడేవాళ్ళు పాటలు పాడారు. ఇక్కడ డాన్స్ వేసే పిల్లల్లో సిరి కూడా ఉందండి. ఈ డాన్సు సిరి 2 రోజుల ముందే ఇంటి దగ్గర నేర్చుకుంది. ఫస్ట్ గర్ల్స్ డాన్స్ వేశారు, తర్వాత బాయ్స్ వేశారు, తర్వాత సిరి సిరి ఫ్రెండ్ కలిసి ఒక స్క్రిప్ట్ పర్ఫామ్ చేశారు. అలా పిల్లలందరూ కలిసి వచ్చిన తల్లిదండ్రులకు వాళ్ళ ఆటపాటలతో విజ్ఞానంతో పాటు వినోదాన్ని కూడా అందించారు. తర్వాత తల్లిదండ్రులందరితో ఒక ప్రతిజ్ఞ చేపించారండి. అదేంటంటే తల్లిదండ్రులుగా పిల్లల చదువుకి ఇంటి దగ్గర ఎలాంటి ఆటంకం లేకుండా చూసుకుంటూ ఊర్లో చదువు లేని పిల్లలు లేకుండా తీర్చిదిద్దడానికి స్కూల్లో జరిగే అన్ని కార్యక్రమాలకి హాజరవుతూ పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా ఉండాలని, అలాగే పిల్లల బంగారు భవిష్యత్తు కోసం పిల్లలకు భద్రత కల్పిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం మా వంతుగా కృషి చేయాలంటూ ప్రతిజ్ఞ చేపించారు. ఆ తర్వాత ఫస్ట్ సెకండ్ అనే తేడా లేకుండా ముగ్గులు పెట్టిన ప్రతి ఒక్కరికి ఒక స్టీల్ బాక్స్ గిఫ్ట్గా ఇచ్చారండి. ఫైనల్గా మీటింగ్కి వచ్చిన తల్లిదండ్రులందరికీ స్కూల్లోనే భోజనాలు ఏర్పాటు చేశారు.
ఓకేనండి. చెడు అలవాట్లకు బానిసలై యువత చెడు మార్గంలో వెళ్తుందని గుర్తించి దీన్ని ఎలా అయినా సరే అరికట్టాలనే ఉద్దేశంతో మంచి సమాజం కోసం ఒక అడుగు ముందుకేసి మెగా పీటీఎం అనే ఈ ప్రోగ్రానికి శ్రీకారం చుట్టిన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇవాల్టి వీడియో ఇంతేనండి. మరి మా స్కూల్లో జరిగిన ఈ మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్పై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేసి, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి. నమస్తే.